పాడి ఉదయ్ నందన్ రెడ్డి ఆదేశాల మేరకు బ్రైట్ లైఫ్ వీణవంక మండల్ కోఆర్డినేటర్ చే కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మహాత్మా జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ కళాశాలలో ఎంపీసీ, బైపీసీ, సిఈసి మొదటి, ద్వితీయ కాలేజీ విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ మరియు మోటివేషనల్ టైం మేనేజ్మెంట్ పరీక్షా సమయంలో ఒత్తిడి మీద ప్రత్యేక శిక్షణా తరగతుల కోసం కళాశాల ప్రిన్సిపల్ ఏర్పాటు చేసిన కార్యక్రమం కోసం Tallapalli Kumaraswamy bright life coordinator Veenavanka mandal master social work Kakatiya university counsellor మరియు మోటివేటర్ అండ్ స్పీకర్ శిక్షణను నిర్వహించడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులకు life skills and soft skills గురించి వివరించారు. విద్యార్థులు ముఖ్యంగా చెడు వ్యసనాలకు ఆకర్షణలకు గురి కాకుండా భవిష్యత్తులో వారి యొక్క ప్రతిభను, వారికి ఉన్న ప్రత్యేక నైపుణ్యాలు ఏ విధంగా భవిష్యత్తులో వాడుకొని ఉన్నత స్థాయికి ఎలా వెళ్ళాలి, ప్రతి విద్యార్థి మంచి లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని, పట్టుదలతో కృషితో సాధించాలని, సమాజానికి విద్య ఆవశ్యకత ఎంత ముఖ్యమో తెలియజేశారు. విద్యార్థులు మాదక ద్రవ్యాలకు నివారణకు, సైబర్ క్రైమ్ లాంటి వాటిపైన అవగాహన కల్పించడం, సమాజంలో ప్రతి ఒక్కరూ సోషల్ సర్వీస్ అందరూ ఎలా పాల్గొనాలి అనే ప్రాధాన్యత గురించి విద్యార్థులు ప్రతి ఒక్క అవకాశం ఎలా ఉపయోగించుకోవాలి, విద్యపైన విలువైన సలహాలు సూచనలను చేశారు. పరీక్షా సమయంలో ఎలాంటి మానసిక ఒత్తిళ్లను గురి కాకుండా ఎలా అధిగమించాలి, విద్యార్థి దశలో ఉన్న విలువైన సమయాన్ని టైం మేనేజ్మెంట్ ఎలా ఉపయోగించుకోవాలి, మారుతున్న సమాజంలో భవిష్యత్తు కాలం ఏ రంగాల్లో ఉపాధి అవకాశాలు ఎక్కువగా లభిస్తున్నాయి, ప్రస్తుత ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క అడ్వాన్స్ టెక్నాలజీ ప్రయోజనాల రంగాల్లో సైన్స్ టెక్నాలజీ, IT రంగం, వాణిజ్య రంగంలో సోషల్ సైన్స్ వంటి అవకాశాలు ఉన్నాయని క్లుప్తంగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor P Sujatha, A T P Vijayalakshmi, chemistry junior lecturer Umarani, English lecturer Nagamani మరియు రెండు వందల యాభై మంది విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అక్షరం దూరం ఉండడం కానీ, చదవకపోవడం కానీ, ఆ పక్క కొన్ని దిక్కు చూడడం కానీ వాళ్ళు ఉన్నారు అట్లా ఉండదు. అటు ఇటు రాదు, ఇటు ఫోకస్. ఓకే, ఇవన్నీ మీ యొక్క సాఫ్ట్ అనలైజ్ చేయాలి. ఇప్పుడైనా కాదు, ఏ ఏ లైఫ్ అయినా కూడా. ఓకే, తర్వాత జీనియస్ కావాలంటే ఈ ట్వంటీ లక్షణాలు ఉండాలి. ఇప్పుడు అబ్దుల్ కలాం, ఐన్స్టీన్ అన్న వాళ్ళు జీనియస్ వాళ్ళ ఫీల్డ్. నెక్స్ట్ మీరు కూడా ఆ ఫీల్డ్లో మీరు కూడా కావాలి. ఇందిరాగాంధీ లాగా మీరు కూడా ప్రైమ్ మినిస్టర్ కావాలనుకోవాలి, తప్పేమన్నా పైసా అయిపోయాను. అట్లా జీనియస్ కావాలంటే ఫస్ట్ విజన్. నేను డాక్టర్ అనుకుంటే ఫ్యూచర్లో డాక్టర్ చూడగలుగుతా, డాక్టర్ కాకపోతే నేనే హాస్పిటల్ పెట్టి కొన్ని వందల కోట్లు సంపాదించుకుంటా. అలాంటి విజన్ ఉండాలి మీకు. భవిష్యత్తులో ఏమైతే అనేది పొద్దున మనం లేస్తాం కదా, అప్పుడు మనకు ఒక విజన్ ఉండాలి. తర్వాత డిజైర్, కోరిక, వెరీ ఇంపార్టెంట్ డిజైర్. ఓకేనా? ఈ కోరిక అనేది ఉండాలి.